సంబంధించి అన్నా. సరే అన్నా, మేము చెప్తా ఉన్నా అన్నా. అన్నా ఏ అన్నా, పల్లా సీను కాదా?
ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు కదన్నా, మీరు వస్తారు. సుధీర్ రెడ్డి మాట్లాడుతున్నా అన్న. నమస్తే సుధీర్ అన్న, వజ్ర సుధీర్ శ్రీకాళహస్తి అన్న. అన్న సుధీర్ అన్న, నేను రిక్వెస్ట్ చేస్తాను, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న. మీకు ఇమీడియట్గా ఎస్కాట్ అరేంజ్ చేస్తాము. మీరు 5 మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము పంపిస్తా ఉండా, ఎస్పీతో మాట్లాడతాము, ఎప్పుడు ఎస్పీతో మాట్లాడతాము, మీకు పంపిస్తాము. మీరు ఇంటికాడ మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు we are sending escort immediately, they will pick you up, they will come. మేము పంపిస్తాము, మీరు రండి. మీరు వచ్చిన తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం. మీరు రాలే ఎక్కువ వరకు కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్నా. ఎక్కడ చుట్టుపక్కల పోలీసు వాళ్ళు ఎవరు లేరు కదన్నా. మాకు అర్థమైంది అదే, పోలీసు వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే. That is been information given to us అన్న. మీకు ఇప్పుడే ఎస్పీ గారితో మాట్లాడి పంపిస్తామన్నా. ఎస్పీ రాడలే కానీ మీకు ఎస్కాట్ పంపిస్తున్నాం ఇప్పుడు, ఓకేనా? ఓకే రైట్, పంపిస్తున్నాం. ఓకే పంపించి.
చెప్పింది ఏమిటంటే ప్రజాప్రతినిధులు వాళ్ళతో పాటు వాళ్ళ పిఏ కావచ్చు, వాళ్ళ గన్మెన్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన కేవలం కొద్ది మందితోటే రావాలా, వచ్చి వాళ్ళు చూసుకు వెళ్ళొచ్చు అనే విషయం మనం వాళ్ళకి తెలియజేయడం జరిగింది. సో అదే విషయంగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేసాం. ఇప్పుడు మన అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చారు, అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కూడా వాళ్ళు కూడా ఎవరు రావాలనే దాని గురించి చెప్పడం జరిగింది. సో దాని గురించి ప్రస్తుతం మనం బందోబస్తు చేసుకుని చూస్తాం.
అంటే హౌస్ అరెస్ట్ చేశారు సార్ భూమన గారిని.
హౌస్ అరెస్ట్ అనేది లేదు, వాళ్ళు వెళ్ళొచ్చు అనే విషయం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా చెప్తున్నాము. అయితే వెళ్ళే విషయంలో వాళ్ళు ఒక్కరే రావాలి, వాళ్ళతోటి వేరే వాళ్ళు ఉంటే అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ఇటువంటి సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కరే రావాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది.
అంటే పోలీసులు అడ్డుకున్నారు, దురుసుగా ప్రవర్తించారని భూమన చెప్తారు.
అది వాస్తవం కాదు, పోలీసులు ఎక్కడా కూడా దురుసుగా ప్రవర్తించారు.
సార్, దీనిపై మీకు ఫిర్యాదు వచ్చింది కదా, ఏమన్నా కేసు ఏమైనా కట్టారా? ఏమన్నా
దాని గురించి లీగల్ ఒపీనియన్ తీసుకున్నా, దాని మీద అప్రోప్రియేట్ యాక్షన్. ఎక్కడా కూడా పోలీస్ పొరపాటును కూడా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించలేదు. కేవలం మనం వాళ్ళకి ఉన్న లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ గురించి వాళ్ళకి అప్రైజ్ చేస్తాం, వాళ్ళకి సెన్సిటైజ్ చేస్తాం, చేసి పోలీస్కి సహకరించి కేవలం వారు వారితో పాటు ఎంపీ గురుమూర్తి గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళిద్దరే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం, అంతే.
అంటే పోలీసులు లోపలికి వెళ్లారు, బయట రానివ్వకుండా అడ్డుకున్నారు, అసలు కనీసం కాలు కూడా పెట్టనివ్వలేదని చెప్పి
అది వాస్తవం కాదు.
అధికార పార్టీకి సంబంధించి అనేక మందితో నాయకులు, ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది కార్యకర్తలు, మిగతా వాళ్ళు కూడా పంపించారు. వాళ్ళు మాత్రం అనుమతించలేదనేది ప్రధానంగా విమర్శ.
మనం చూస్తే నిజానికి చాలా మందిని మనం స్క్రీన్ చేసాం. ఇక్కడ కూడా గోశాలలో కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసి కేవలం అధికార ప్రతినిధుల వరకే లోపల పంపించడం అంటే మీరు కూడా చూశారు. సో వాళ్ళకైనా కూడా అదే చెప్పడం జరిగింది, వాళ్ళకు కూడా అదే మనం ఆచరిస్తాం.
సార్, బిగ్ డేస్ గా ఇష్యూ మీద బాగా రైజ్ అవుతుంది కదా, ఇప్పటి వరకు ఏదైనా ఫిర్యాదులు వచ్చినాయా?
అంటే దీని మీద సంబంధించి మనకు ఒక ఫిర్యాదు వచ్చింది, దాని మీద మనం లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం. దాని మీద దాని ప్రకారం వచ్చే ఒపీనియన్ బట్టి మనము ఫర్దర్ యాక్షన్ తీసుకున్నాం.
అంటే శాంతి భద్రతల దృష్ట్యా మాత్రమే మీరు
ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ అంటే వైసీపీ వాళ్ళు రోడ్డు పైన కూర్చొని ఆందోళన చేశారు.
ఈ రోజు ఇన్సిడెంట్ లేదు, ఈ రోజు ఇన్సిడెంట్ గురించి ఇంకా మనకేం రాలేదు.
సార్, శాంతి భద్రతల దృష్ట్యా మాత్రమే పోలీసులు మీరు కర్ణగడ్డి పంపించారు.
అంతే, కేవలం శాంతి భద్రతల దృష్ట్యానే అందరికీ తెలిసిందే. ఇప్పుడు వాటి దృష్టిలో పెట్టుకునే మనం ఎంతమంది వస్తే బాగుంటుందని సూచించడం జరిగింది. దానికి సంబంధించి అధికార పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి కొద్ది మందితోటే రావడం జరిగింది. వాళ్ళు కూడా మనం అదే విజ్ఞప్తి చేస్తాం.
అంటే ఎంతమంది ఉన్నారు సార్ వైసీపీ కార్యకర్తలు? మీరైతే వ్యక్తిగత సెక్యూరిటీని మాత్రం తీసుకురావాలి, ఒకరే రావాలని చెప్పి మీరు చెప్పడం జరిగింది, సూచించారు జాగ్రత్తలు.
అంతే అంతే.
అంటే చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు కదా సార్ లోపల.
ఆడ ఉన్నారు ఒక 20-30 మంది, 40 మంది దాకా ఉన్నారు. బైక్లు కూడా పెట్టుకొని ఉన్నారు. సో అవన్నీ వద్దనే మనం వాళ్ళు చెప్తున్నాం. దాని గురించి వాళ్ళు మమ్మల్ని పంపించాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సార్, ఇక్కడ మరణాలపైన, గో మరణాలపైన మీ తరపు నుంచి ఏమైనా విచారణ జరుగుతుందా సార్?
కేవలం అంతవరకే. లేదు, అది ఇప్పుడు గోమరణాలకు సంబంధించి కన్సర్న్ టీటీడీ అధికారులు వాళ్ళు చేస్తారు, మేము కామెంట్ చేయకూడదు.
Sir, okay, thank you sir.
మొత్తం మీద తిరుపతి జిల్లా ఎస్పీ రాజు స్పష్టంగా.